హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు రెసిపీ ఏంటంటే మటన్ కర్రీ అండి. మటన్ కర్రీ సింపుల్గా అసలు వంట రాని వారు కూడా ఏ విధంగా వండుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వంట రాని వారు కూడా ఈ విధంగానైతే సింపుల్గా వండుకోవచ్చండి. ఇప్పుడు మనం మటన్ కర్రీ వండుకుందాం. మటన్ కర్రీ వండుకోవడానికి నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను, విత్ బోన్స్తో తీసుకున్నానండి. హాఫ్ కేజీ మటన్ను శుభ్రంగా కడిగి అందులో కారం వేసాను. రెండు టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ పచ్చి ధనియాల పొడి, టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half tablespoon garam masala, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఎక్కువ మసాలాలు అయితే ఏం వేసుకోలేదండి. ఇలా వేసుకొని ఒకసారి అయితే మటన్ను ఈ మసాలాలన్నీ పట్టే అంత, మటన్ పీసులకి మసాలాలన్నీ పట్టే అంత మంచిగా కలుపుకున్నాను. ఇలా కలిపి ఇంకా మనం మూత పెట్టి అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే మక్క మటన్ పక్కన పెట్టుకున్నాం కదా, ఇందులోకి మనము ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకున్నాను. ఇలా గిన్నె పెట్టుకున్నానండి. గిన్నెలో ఇలా వండుకుంటే కూడా టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఇలా గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లిపాయలు వేసుకున్నాను. పది వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకున్న తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి ఇలా కలుపుకుంటున్నాను. మనం పోపులో వెల్లిపాయ వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. అంతే, ఉల్లిపాయలు మంచిగా మరి మగ్గాక ఇంకా మటన్ అయితే వేసుకున్నాను. ఇలా మటన్ వేసుకొని ఒకసారి అయితే బాగా కలపండి. సింపుల్గా అండి, ఈజీగా వండుకోవచ్చు. ఇలా కలిపి ఇంకా మూత పెట్టి సన్నని మంటపై ఉడికించుకోండి. ఇలా సన్నని మంటపై ఉడికించుకుంటే మటన్లో వాటర్ వస్తాయి. ఆ వాటర్ ఆవిరికి మటన్ అనేది మంచిగా ఉడుకుతుంది. ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. మధ్యలో మధ్యలో కలపడం వల్ల మాడిపోకుండా ఉంటుంది మటను. ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ మూత పెట్టి సన్నని మంటకైతే ఉడికించుకోండి. ఇప్పుడు మూత పెట్టేశాను. ఇంకా మళ్ళీ ఇలా కలుపుతున్నాను. ఎవ్రీ త్రీ మినిట్స్కి ఒకసారి అయితే మంచిగా కలపండి, ఎందుకంటే కింద అడుగంటుకుంటుంది మటన్.
చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడైతే ఇందులో వాటర్ వేసాను. ఈ మటన్ ముక్కలు మునిగేంత వరకు మనం వాటర్ అనేది వేసుకోవాలి. ఇంకా మటన్ అనేది కొంచెం లేట్గా ఉడుకుతుంది. మనం ఇక్కడ కుక్కర్లో వండుకుంటలేము కదా, ఇలా గిన్నెలో వండుకుంటే కొంచెం టైం అనేది పడుతుంది. కానీ గిన్నెలో వండుకుంటే టేస్ట్ కూడా బాగా వస్తుందండి. ఇలా మటన్ ముక్కలు మునిగేంత వరకు అయితే వాటర్ వేసుకొని ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ అనేది వేసుకున్నాను. రుచికి తగినంత సాల్ట్ అనేది వేసుకొని ఇంకొకసారి ఇలా కలిపి మూత పెట్టేసేయండి. ఇంకా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టి ఉడికించుకోండి. చూద్దాం, మూత తీసి మటన్ మంచిగా ఉడుకుతుంది. మటన్ బాగా ఉడకాలండి, కొంచెం టైం అయితే పడుతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాం. ఇలానే మటన్ అంతా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోండి. చూడండి, నీళ్ళన్నీ దగ్గరికి వస్తున్నాయి. ఇంకా ఉడకాలి మటన్. ఇలా మధ్యలో కలుపుతూ ఉండండి. చూడండి, మటన్ మంచిగా ఉడుకుతూ ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇలా మనం ఆయిల్ పైకి వచ్చే వరకు అయితే మటన్ ఉడికించుకుంటే బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాం. ఒకసారి మంచిగా కలపండి. మీకు గ్రేవీ ఇంత ఉండాలి అనుకుంటే మీ గ్రేవీని బట్టి మీరైతే మటను
స్టవ్ అనేది ఆఫ్ చేయండి.
చూడండి, మటన్ మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి వేయించిన ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకొని, కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ పెట్టి, అసలు టూ మినిట్స్ తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేయండి. ఇంతేనండి, మటన్ కర్రీ రెడీ. ఈరోజు వీడియో ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.